ఈ వీడియోలో మనం లింగ బలహీనత సమస్యను నివారించడం కోసం ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి చాలా తేలికైన ఒక చిన్న విధానం గురించి తెలుసుకుందాం. లింగ బలహీనతకు అనేక కారణాలు కావచ్చు. ఇప్పుడు కారణాల గురించి నేను చెప్పను ఇక్కడ, ఎందుకంటే సమయం వృధా అవుతుంది కనుక. దాన్ని నివారించుకోవడం ఎలా? లింగ బలహీనత అంటే సింపుల్గా చెప్పాలి అంటే లింగ బలహీనత ఉన్నవారు స్త్రీని సుఖపెట్టలేరు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అంగం బలాన్ని పుంజుకోదు కనుక తాను తన భాగస్వామిని సుఖపెట్టడంలో చాలా బలహీనపడిపోతాడు, తలదించుకోవాల్సి వస్తుంది. ఇది కారణం అనమాట. అలాంటి సమస్య నుంచి బయటపడడం కోసం మన ఆయుర్వేదంలో మనకు చెప్పినటువంటి విధానం చూసినట్లయితే వినండి జాగ్రత్తగా. ఉదయమే పళ్ళు తోమక ముందు, మీరు ఉదయాన్నే లేవగానే పళ్ళు తోమక ముందు మంచినీళ్లు తాగొద్దు, పళ్ళు తోమొద్దు, నోట్లోంచి వెళ్ళి బయటికి ఉమ్మి రావద్దు. ఖచ్చితంగా ఇది పాటించాల్సి తీరాలి. ఉదయం పళ్ళు తోమక ముందు కొంచెం దాల్చిన చెక్కను నోట్లో వేసుకొని నమిలి ఈ రసాన్ని అరచేతిలో ఉమ్మి వేసుకొని దానిని లింగం యొక్క ముందు మణి భాగం అంటూ ఉంటాం, ఆ భాగం వదిలిపెట్టి లేపనం చేస్తూ ఉంటే లింగ బలహీనత తొలగిపోయి మంచి ఉద్దాపన శక్తి కలుగుతుంది. మంచి దృఢమైనటువంటి ఉద్దాపన శక్తి అంటే శక్తిని పుంజుకుంటుంది పూర్వంలాగా అని చెప్పడం జరిగింది. ఇది శ్రద్ధగా ఆచరించండి. కొన్ని రోజుల పాటు చక్కటి ఫలితాన్ని మీరు అతి కొద్ది రోజుల్లోనే చూడగలుగుతారు.